ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈ నెల 15 నుండి వీటి ధర భారీగా పెంపు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేయడం కూడా మర్చిపోకండి, మరింతమందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వివరాలు చూస్తే దేశీయ అతిపెద్ద ప్యాసింజర్ కార్ల తయారీ సంస్థ మారుతి సుజుకి అయితే కనుక కార్ల ధరను పెంచుతున్నట్టు ప్రకటించింది. ఎంపిక చేసిన కార్లపై ఈ పెంపు అయితే వర్తిస్తుందని, తన హ్యాచ్ బ్యాక్ స్విఫ్ట్ ధరను 25,000 రూపాయల వరకు పెంచామని, అలాగే ఎస్యూవి మోడల్ గ్రాండ్ విటారా వేరియంట్ని బట్టి ధరలు పెంచినట్లు బుధవారం నాడైతే వెల్లడించింది. అలాగే గ్రాండ్ విటారాలో సిగ్మా వేరియంట్పై 19,000 రూపాయల వరకు పెంపు నిర్ణయం తీసుకున్నట్లు కంపెనీ పేర్కొంది. ఇక పెరిగిన ధరలు అయితే కనుక ఈ క్షణమే, అంటే పెంచిన ధరలు ఎప్పటి నుంచి అమల్లోకి వస్తాయని చూసుకున్నట్లయితే కనుక పెంచిన ధరలు తక్షణమే అమల్లోకి రానున్నాయని చెప్తున్నారు. ఇక పెరుగుతున్న ఇన్పుట్ ఖర్చులను భరించేందుకు, అంటే ఖర్చులు భరించేందుకే వినియోగదారులపై కొంత భారం అయితే వెయ్యక తప్పటం లేదని మారుతి సుజుకి అయితే పేర్కొంది. ధరల పెంపు తర్వాత స్విఫ్ట్ మోడల్ ధర ఇప్పుడు 5,99,000 నుంచి 8,99,000 మధ్య అందుబాటులో ఉంది. అంటే బేసిక్ వేరియంట్ నుంచి లగ్జరీ టోటల్గా చూసుకున్నట్లయితే 5,99,000 నుంచి బేసిక్ వేరియంట్ స్టార్ట్ అవుతుంది. ఇంకా హై ఎండ్ వచ్చి 8,99,000 నుంచి దగ్గరగా 9 లక్షల మధ్యలో అందుబాటులో ఉంది. ఇక గ్రాండ్ విటారా సిగ్మా వేరియంట్ ధర 10.8 లక్షల వద్ద అయితే ప్రారంభమవుతుంది. 10,80,000 దగ్గర అయితే స్టార్ట్ కాబోతుంది. దీనిపై కూడా మరొక 19,000 రూపాయల వరకు కూడా ధరలు అయితే పెంచడం జరిగింది. పెరిగిన ధరలు ఈ క్షణం నుంచి అమల్లోకి వస్తాయని అయితే మారుతి సుజుకి పేర్కొంది.